నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, ఇప్పుడు జత్వానీ కేసు కీలకమైనటువంటి మలుపు తిరిగింది. ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేశారు. సో చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, సరే దాని వెనకాల మనం అనేక అంశాలు మాట్లాడాం, ఏం సాక్ష్యాలు దొరికాయి, ఏం ఆధారాలు దొరికాయి, ఈరోజు క్లియర్ క్లియర్గా కళ్ళ ముందు కనపడుతుంది. ఎందుకు ఇంత ప్రిఫరెన్స్, దీని మీద ఎందుకు ఇంత ఫోకస్ పెట్టింది ప్రభుత్వం? రఘురామకృష్ణరాజు అంతటి వాడి కేసును కూడా ఇంకా నత్తనడకన నడిపిస్తున్నారు. నిన్నగాక మొన్న వచ్చిన జత్వానికి తిప్పి కొడితే మహా అయితే వన్ మంత్ కూడా అవట్లా, ఇంకా గట్టిగా మాట్లాడుకుంటే మనం. అలాంటిది ఈ కేసులో ఏకంగా ముగ్గురు ఐపీఎస్ అధికారులు చరిత్రలో ఫస్ట్ టైం ఒక కేసులో సస్పెండ్ చేయడం ఏంటి ఇంత ప్రాధాన్యత అనేది ఇప్పుడు అందరికీ మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. సో మీ అంచనా ఏంటంటారు?
అంటే సహజంగా ప్రభుత్వం వచ్చి మనకి మూడు నెలలు దాటింది, నాలుగో నెలలో ఉన్నాము. ఉన్న తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగం అని ప్రతిపక్షాలు అంటున్నాయి. లోకేష్ గారు రెడ్ ప్రతిపక్షం రెడ్ బుక్ అని ఎప్పుడైతే లోకేష్ గారు ప్రారంభించారో చాలామంది, అంటే మనం నిజాలు మాట్లాడుకోవాలంటే అప్పటిదాకా నోరు తెరిచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద మాట్లాడటానికి భయపడుతున్నటువంటి తెలుగుదేశం క్యాడర్ ఏదైతే ఉందో ఆ రెడ్ బుక్ అనేటువంటిది వాళ్ళకి విపరీతమైనటువంటి ఆత్మస్థైర్యాన్ని, పోరాట పటిమని కలిగించింది అనేటువంటిది వాస్తవం.
ప్రతిపక్షం
తప్పు చేసిన ప్రతి ఆఫీసర్ని ఈ పేరు రాసుకుంటున్నాను, వాళ్ళందరినీ నేను చట్టబద్ధంగా శిక్షిస్తాను అని చాలా గట్టిగా చెప్పటం వలన ఏంటంటే అధికారంలోకి వచ్చిన తర్వాత అది కూడా నూట అరవై నాలుగు మంది సభ్యులతోటి అఖండమైనటువంటి మెజారిటీ వచ్చిన తర్వాత ప్రజలు ఆకాంక్షించింది ఏంటంటే మరుసటి రోజు నుంచి ఈ కార్యక్రమం రెడ్ బుక్లో ఉన్నటువంటి పేర్ల మీద చర్య తీసుకుంటుంది ప్రారంభమవుతుందని చెప్పేసి అని వాళ్ళందరూ ఆకాంక్షించారు. తర్వాత ఈ మూడు నెలలు గడిచే కొద్దీ ఒక్కొక్కటి బయటికి తీస్తున్నారు. మనం ఫస్ట్లో బిగినింగ్లో తీసినటువంటి బియ్యం కుంభకోణం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని బయటికి తీసుకొచ్చారు. ఇన్ని వేల మెట్రిక్ టన్నులు పట్టుబడ్డాయని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారు అక్కడికి వెళ్ళారు. అక్కడితోటి స్తబ్దంగా దాని మీద తర్వాత ఏ చర్య లేదు. ఆ తర్వాత ఆడుదాం ఆంధ్రాలో ఏదో జరిగిందని చెప్పేసి అన్నారు, వంద కోట్లు అన్నారు, నూట యాభై కోట్లు అన్నారు, ఆ తర్వాత లేదు. ఇలా ఒక్కోటి జరిగే కొద్ది ఏంటంటే కేవలం మాటల ప్రభుత్వమేనా ఇది, చేతల ప్రభుత్వం కాదా అనేటువంటి మాట వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ మనం క్రిటికల్గా ఎగ్జామిన్ చేయాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన, చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన ఉన్నప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ఏంటంటే ఎవరినైనా సాధించాలి అంటే సాక్ష్యాలు సేకరించి కేసు కట్టి అది నిలబడుద్దా లేదా కోర్టులో, ఈ ఆలోచనలు ఏమీ ఉండవు ఆయనకి. కేసు కట్టారా, ఆయన భాషలో చెప్పాలంటే ఎత్తేసుకొచ్చారా, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ట్రీట్మెంట్ ఇచ్చారా, వాళ్ళని హెరాస్ చేశారా, భయపెట్టారా, చాలు, కోర్టుకు వెళ్తే ఎటు తిరిగి బెయిల్ ఇస్తుంది, బయటకు వచ్చేస్తారు. ఆ భయం అనేటువంటిది క్రియేట్ చేయడం మాత్రమే ఆయన యొక్క ప్రధానమైనటువంటి లక్షణం. అలాగే అచ్చెన్నాయుడు గారి అరెస్ట్ దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ వరకు కూడా ఏ ఒక్క కేసు బేస్లెస్ కేసులే కానీ ఆయన అనుకున్నది సాధించడంలో ఆయన సక్సెస్ అయ్యాడు. అదే చంద్రబాబు నాయుడు గారి కానీ మనస్తత్వం కనుక తీసుకుంటే ఏంటంటే ప్రతిదీ కూడా ఒక సిస్టమ్ ప్రకారంగా, రూల్ ప్రకారంగా వెళ్ళాలనేటువంటి మనిషి కాబట్టి సరైనటువంటి సాక్ష్యాధారాలు వీళ్ళని ఫిక్స్ చేయడానికి కావాల్సినటువంటి ఒక మంచి కేసు గురించి చూస్తున్నటువంటి టైంలో ఇప్పుడు దీనికంటే చాలామంది ఇప్పుడున్న అనుమానం ఏంటంటే రఘురామకృష్ణరాజు గారి కేసు ఇంతకు ముందు ఎప్పుడో వచ్చింది కదా, ఆయన క్లియర్గా ఇచ్చాడు కదా, సునీల్ కుమారే చేయించాడు అనేటువంటిది, మరి ఇప్పటి వరకు దాని మీద ఎందుకు చర్యలు లేవు అనేటువంటిది ప్రజలకు ఉన్నటువంటి అనుమానం. కానీ టెక్నికల్గా ప్రజలు అనుకోవటం వేరు, ప్రొసీజర్ వేరు. ఇప్పుడు సునీల్ కుమార్ దగ్గరుండి లాఠీ తీసుకొని ఆయన కొట్టలా, ఆయన హింసించలా, పైనుండి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. కానీ ఆయన దాకా వెళ్ళాలంటే తీగ దొరకాలి. ఈ ఈ విజయపాల్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆఫీసరు, ఆయన స్వయంగా టార్చర్లో పాల్గొని చేసినటువంటి వ్యక్తి, అతని వాడు దొరకకుండా తిరుగుతున్నాడు.
అవును అవును
ఫస్ట్ అతను ఎక్కడున్నాడో ట్రేస్ చేసి అతన్ని పట్టుకొని అరెస్ట్ చేసి అతను ఇంట్రాగేట్ చేసిన తర్వాత అక్కడి నుంచి సునీల్ కుమార్ పేరు వస్తే అప్పుడు అక్కడ దాకా వెళ్తుంది. ఇది ప్రొసీజర్. దాని మూలన ఏంటంటే అది నత్తనడకన సాగుతున్నట్టుగా అనిపించవచ్చు. కానీ ఇందాక మీరు బిగినింగ్లో అన్నట్టుగా ఏంటంటే ఈ జత్వానీ కేసులో ప్రతిదీ కూడా కొంచెం కామన్ సెన్స్తో ఆలోచిస్తే పాలకి పాలు నీళ్ళకి నీళ్ళుగా తెలిసిపోయింది. ముఖ్యంగా వాళ్ళ ప్రాణం తీసినటువంటి ఇవాళ కేసు పరంగా వచ్చినటువంటిది ఏంటంటే రెండవ తారీఖు ఉదయం ఆరు గంటలకి కేసు కడుతూ ఉంటే ఒకటో తారీఖే బాంబేకి వీళ్ళు టికెట్లు బుక్ చేసుకోవడం అనే దగ్గర ఫిక్స్ అయిపోయారు.
అవును, అది కూడా సీక్రెట్ ఫండ్ నుంచి
ఇప్పుడు సీక్రెట్ ఫండ్ నుంచి తర్వాత క్లెయిమ్ చేసుకోకపోవటం, తర్వాత పాస్పోర్ట్ తీసుకోకపోవటం, ఇలాగా అనేకమైనటువంటి తప్పులు జరిగాయి.
పాస్పోర్ట్ తీసుకోకపోవడం,
ఐపీఎస్ ఆఫీసర్ల నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం?
అవును.
క్రిమినల్ అనేటువంటి వాడు ఎలా ఆలోచిస్తాడో వాడికి మించి ఆలోచించినప్పుడే వాళ్ళు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయగలుగుతారు. కానీ ఒక ఆర్డినరీ క్రిమినల్ కూడా ఇన్ని తప్పులు చేయరు. అంటే వీళ్ళకి భరోసా ఎక్కడి నుంచి వచ్చింది అంటే జగన్
అంటే సింపుల్గా చెప్పాలంటే జత్వానీ కేసులో అసలు మనం దొరకం, జీవితంలో దొరకం అనే భావంతో ఉన్నారు.
అక్కడికే వస్తున్నాను నేను,
ఇక్కడ రఘురామ కృష్ణరాజు కేసులోనూ ఖచ్చితంగా దొరుకుతాం కాబట్టి ఇంకా జాగ్రత్తగా చేయాలని చెప్పేసి చాలా జాగ్రత్తలు తీసుకొని చేశారు.
అక్కడ ఉన్నటువంటిదేమో ఒక పార్లమెంట్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్, ఒక స్థాయి ఉన్నటువంటి వ్యక్తి. ఇక్కడ ఏ బలము లేనటువంటి ఒక అమాయకురాలైనటువంటి మహిళ. సో వాళ్ళ ఉద్దేశం ఒకటే, ఇంత చేయటానికి వీళ్ళకి ఎక్కడి నుంచి ధైర్యం వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని అంతగా భ్రమల్లోకి నమ్మించారు. నేను ముప్పై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని, నన్ను కాదని ఇక్కడ ఇంకెవరు వచ్చేటువంటి తెలుగుదేశం అధికారంలోకి రావటం కానీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవటం కలలో మాట అనేటువంటిది తన కేడర్ని నాయకుల్నే కాకుండా వీళ్ళని కూడా నమ్మించగలిగాడు.
అవును అవును
నమ్మించగలిగినప్పుడే ఆయన సీతారామాంజనేయులు అనేటువంటి వ్యక్తి గతంలో మనం చూసాం, ఫ్యాక్షనిస్టులు అనేటువంటి వాళ్ళకి డామినెంటరీ ట్రీట్మెంట్ ఇచ్చేవాడు గుంటూరు ఎస్పీగా ఉన్నప్పుడు. అలాంటి వ్యక్తి కూడా ఇలాంటి చట్ట వ్యతిరేకమైన చర్యల్ని సీఎంఓ ఆఫీసుకు పిలిపించుకొని ముప్పై ఒకటో తారీఖు ఆగస్టున ఇన్స్ట్రక్ట్ చేశారు అంటేనే ఎంతగా వాళ్ళు నమ్మారు, మనకి ఎదురు లేదు ప్రభుత్వం, మనం ఏం చెప్తే అదే అనేటువంటిది. దాని మూలానే అంత అజాగ్రత్తగా ఇంత తప్పులు తడకలాగా ఉంది అక్కడ.
అవును
ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో ఆ అమ్మాయి కూడా సరైన సమయం కోసం ఎదురు చూసింది. ప్రభుత్వం మారగానే బయటికి రావటం, మీడియా వాళ్ళు కొన్ని మీడియా సంస్థలు వాటిని బాగా హైలైట్ చేయడంతో బయటకు వచ్చింది. దీని ద్వారా ప్రభుత్వానికి వచ్చే ప్రయోజనం ఏంటంటే ఆల్రెడీ పదహారు మంది ఐపీఎస్ ఆఫీసర్లను గాల్లో పెట్టున్నారు, పోస్టింగ్ ఇవ్వకుండా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఓవర్ యాక్షన్ చేసినటువంటి, చట్టాన్ని మీరి చేసినటువంటి వాళ్ళందరినీ. సో మిమ్మల్ని ఇలా పెట్టడమే కాదు, సాక్ష్యాధారాలు దొరికితే మీ తలను కూడా మేము ఖండిస్తాము, ఏ ఎక్స్టెంట్కైనా మేము వెళ్తాము అనేటువంటిది ఒక సిగ్నల్ పంపించడానికి ప్రభుత్వానికి ఇది పనికొచ్చింది. అయితే ఇది ఒక పార్ట్ మాత్రమే అయింది. సస్పెన్షన్ అనేటువంటిది శాఖాపరంగా తీసుకున్నటువంటి చర్య మాత్రమే. కానీ out of the way, out of the law పోయి చేసినందుకు గాను క్రిమినల్ ప్రొసీజర్ ఇంకా వీళ్ళ మీద మొదలవ్వలేదు. అది కూడా స్టార్ట్ అయ్యి వీళ్ళని అరెస్ట్ చేసి ఇంట్రాగేట్ చేసిన తర్వాత దానికి లాజికల్ కంక్లూజన్ తీసుకురాగలిగితేనే ఈ ప్రభుత్వం ఇప్పుడు తీసుకున్నటువంటి చర్యకి ఒక శాంటిటీ లభిస్తుంది. ఎందుకంటున్నానంటే పై తలకాయల దాకా, పెద్ద తలకాయల దాకా వెళ్ళట్లేదు. ఇప్పుడు జరిగింది ఏంటంటే సూత్రధారులు మా పాత్రధారులు మాత్రమే దొరికారు, సూత్రధారులు ఎక్కడున్నారు అన్నప్పుడు వీళ్ళను విచారించినప్పుడు ఇప్పుడు మిలియన్ డాలర్ ప్రశ్న ఏంటంటే, వీళ్ళు మేమే స్వచ్ఛందంగా మా మేము ఆలోచించే చేశామంటారా, లేకపోతే పైనుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు ఒత్తిడికి లోనై చేస్తామంటారా అనేటువంటిది మనం ఆసక్తిని కలిగిస్తున్నటువంటి విషయం. ఎందుకంటే మేమే చేసామన్నారనుకోండి, వాళ్ళ గొయ్యి వాళ్ళు దవ్వుకున్నట్టే.
ఖచ్చితంగా.
కాకుండా మాకు గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో ఫలానా వాళ్ళు మీరు చెప్తే చేశాము అన్నారనుకోండి, కొంతైనా వాళ్ళ స్కిన్ సేవ్ అవుతుంది.
అవును.
ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అదే ఆ మాట వస్తుందనేటువంటిది నేను అనుకుంటున్నాను.
అదే కదా. ఇప్పుడు విశాల్ గున్ని ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగానే కదా మిగతా వాళ్ళంతా అసలు ఈ చిక్కుముళ్ళు మొత్తం వీడి ఇన్ని విషయాలు బయటికి తెలుస్తుంది.
వచ్చింది వచ్చింది
ఇప్పుడు విశాల్ గున్ని అలాంటి వాడే ఈరోజు మొత్తం గుట్టు విప్పాడంటే మిగతా వాళ్ళు వాళ్ళ తల మీదకి వచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు కామ్ కామ్గా ఉంటారు?
ఖచ్చితంగా. ఇది ఏదో వెనకటి సత్యకాలం నాటి పరిస్థితి కాదు కదా, ప్రభువుల కోసం వీళ్ళ తలలు తీసినా పర్వాలేదు అనుకునేటువంటిది.
<chuckles>
ఇవాళ చూస్తున్నాం, ఏ కేసులో అయినా గట్టిగా కనుక మాట్లాడితే వెంటనే అప్రూవర్గా మారిపోతున్నారు.
అవును.
ఎందుకంటే బెయిల్ వస్తుంది, శిక్ష తగ్గుతుంది, పాలకు పాలు నీళ్ళకి నీళ్ళగా స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు.
<chuckles>
కాబట్టి ఇది ఖచ్చితంగా సజ్జల రామకృష్ణారెడ్డి దాకా వెళ్ళి ఆగుతుంది అనేటువంటిది ఏ రకమైనటువంటి అనుమానం లేదు.
ఖచ్చితంగా.
కానీ
హ్మ్.
సజ్జల రామకృష్ణారెడ్డి స్వయంగా వీళ్ళని డైరెక్ట్ చేసి ఆ జిందాల్కి మీరు సాయం చేయండి అవుట్ ఆఫ్ the way అని చెప్పే అంత ధైర్యం ఆయనకు ఉందా?
<chuckles> హ్మ్.
లేకపోతే ఆయనకంటే పైనున్న తలకాయ చెప్పించిందా? సో ఈ దర్యాప్తు అనేది ఎక్కడికి వెళ్ళి ఆగుతుంది అనేటువంటిది ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటిది.
హ్మ్.
నాకు ఒక రాజకీయ విశ్లేషకుడిగా నాకున్నటువంటి అవగాహన ప్రకారంగా పరిస్థితులు చూసినప్పుడు ఏంటంటే, ఇది సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆగిపోయి అతన్ని స్కేప్ గోట్ని చేస్తారనేటువంటిది క్లియర్గా అర్థమవుతుంది.
అవును. హ్మ్.
ఎందుకంటే పార్టీ ఓడిపోయిన తర్వాత తిలాపాపం తలా పిడికిడని ప్రతాడు చేసి పార్టీని ఓడించి కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవ రెడ్డి దీనికి బాధ్యులని వాళ్ళని ఎలా అయితే బలిపశువులు చేశారో దీన్ని కూడా తీసుకెళ్ళి ఆయన ఖాతాలో వేస్తారు.
<chuckles> హ్మ్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సేవ్ అవటానికి. కాబట్టి ఇలా రకరకాలుగా ట్విస్టులు తిరిగినటువంటి ఈ యొక్క కేసు ఇప్పటికైనా ఒక ఆడమనిషికి న్యాయం జరిగింది అనేటువంటిది కొంతవరకు, పూర్తి స్థాయి కాదు, మనం ఆహ్వానించదగ్గటువంటి విషయం.
హ్మ్.
కానీ ఇప్పటికి కూడా బా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, వాళ్ళ అనుకూలమైనటువంటి మీడియాలో చేసిన తప్పుని కప్పిపుచ్చుతూ ఆ అమ్మాయి క్యారెక్టర్ గురించి మాట్లాడి
హ్మ్. హ్మ్. అవును. అ అసలు అసలు ఆవిడ డాక్టరేట్ డాక్టర్ ప పట్టానే లేదు, ఎంబీబీఎస్ చదవలేదని కూడా విష ప్రచారం.
లేదనేటువంటి క్లియర్గా ఆ అమ్మాయి ట్రాక్ రికార్డ్ టెన్త్ క్లాస్ దగ్గర నుంచి తీసుకుంటే ప్రతి చోట మెరిట్ స్టూడెంట్గా అమ్మాయి ఉన్నటువంటిది అక్కడ వస్తుంది కదా,
అవును. ఆన్‌లైన్‌లో కొడితే వస్తది సార్. చాలా ఈజీ. ఇప్పుడు మెడికల్ ఆహ్, బోర్డ్‌లో ఆవిడ ఎన్రోల్ అయిందా? లేదా? అని చెప్పేసి మనం ఆన్‌లైన్‌లో కొడితే వచ్చేస్తుంది.
జస్ట్ సింపుల్ థింగ్ కదా.
హ్మ్.
అంటే కళ్ళ ముందు ఉన్నటువంటి వాటిని కూడా ఏ రకంగా మసిపూసి మారేడు. గత ఐదు సంవత్సరాలు, ఇంకా మాట్లాడితే పది సంవత్సరాలుగా అది పుట్టిన దగ్గర నుంచి ఆ మీడియా సంస్థ చేసింది అదే.
హ్మ్.
ఇంత దారుణమైనటువంటి ఓటమి చూసిన తర్వాత కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడటం, అవతల ఆడమనిషి
ఇప్పుడు రీసెర్చ్ రీసెర్చ్ పేపర్‌లు కూడా సబ్మిట్ చేసినప్పుడు ఆ కళ్ళ ముందు కనిపిస్తాయి గదా!
చేసినప్పుడు ఆర్టికల్ ఆర్టికల్స్ అక్కడ పబ్లిష్ అయినవి కనబడుతున్నాయి. ఇన్ని రకాలు ఉన్నప్పుడు ఏంటంటే నిరాధారణమైనటువంటి ఆరోపణలు చేయటం అంటే Honey trap.
హ్మ్. హనీ ట్రాప్ అని. ఇప్పుడు వాళ్ళ మీడియా దీని మీదే ఉంది ఇంక స్టిల్.
నేను అనేది ఏంటంటే హనీ ట్రాప్ అంటే ఎవరు చూడాలి? బాంబేలో ఏదో మీరు చెప్తున్నారా, వాళ్ళు చూసుకుంటారు కదా మహారాష్ట్ర పోలీసులు, మీరా చేసేది.
<chuckles> హ్మ్.
ఈ మధ్యలో ఆటలో అరటిపండులాగా ఈ కుక్కల విద్యాసాగర్ అనేటువంటి వ్యక్తి మిగిలిపోయాడు.
<chuckles> హనీ ట్రాప్ అయితే ఇప్పుడు జ జరిగిందే అనుకుందాం కాసేపు.
ఎందుకంటే
అలాంటప్పుడు మీరు కంప్లైంట్కి ముందే ఎందుకు వెళ్ళిపోవాలి?
ఏమండి, పో పోలీసులు ఒక కంప్లైంట్ ఇచ్చిన తర్వాత చర్య
అసలు అక్కడ లాజిక్ ఏం లేదు కదా. విశాల్ గున్ని స్థాయి అధికారి ఒక చిన్న హనీ ట్రాప్ కేసును పట్టుకొని ఇది చేయాల్సినటువంటి అవసరం ఉందా?
ఒక ఐపీఎస్ అధికారి వెళ్ళటం అనేటువంటిది అరెస్ట్ చేయడానికి ఎక్కడన్నా చూసామా మనం? ఇవన్నీ అనుమానాలకు తావిచ్చినాయి, చివరికి వాళ్ళ మెడకు చుట్టుకున్నాయి. సో ఇలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ పోలీసులకు రావటం అనేటువంటిది దురదృష్టకరం. మిగతా వాళ్ళైనా ఇప్పుడు నుంచే సరే కనీసం కరెక్ట్ చేసుకొని ప్రజాసేవకి వాళ్ళకి ఇచ్చినటువంటి పదవి, వాళ్ళకున్న తెలివితేటలు వాడతారని, మిగతా వాటికి వాడకుండా ఉంటారని చూద్దాం చూద్దాం. ఇంకా మొన్న రఘురామకృష్ణరాజు గారు చెప్పినటువంటి దాని ప్రకారంగా అయితే ఇంకా చాలా దారుణాలు చేశారు అమ్మాయి మీద వీళ్ళు, కొన్ని న్యూడ్ ఫొటోస్ లాంటివి కూడా తీశారు అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. మొన్న ఎక్కడో నన్ను అడిగితే నేను అదే చెప్పాను, ఇప్పుడు న్యూడ్ ఫోటోలు పంపించినోడికి కుక్కల విద్యాసాగర్ అనేటువంటి వ్యక్తి పంపించినటువంటి ఫొటోస్ మనం చూసాం, ఆవిడ డిస్ప్లే చేసింది. దొరికిన తర్వాత ఒక నిస్సహాయరాయలు అనేటువంటి అమ్మాయిని వీళ్ళు ఏమైనా చేసి ఉండొచ్చు ఇట్లాంటి దుర్మార్గులు.
అవును.
కాబట్టి ఆ ఛాన్స్ కూడా ఉంది. అన్ని నిజాలు నిగ్గుదేలాలి, సరైన దర్యాప్తు జరిగి జరగాలని ఆశిద్దాం.